గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వరః. మన భారతదేశంలో గురువు దేవునితో సమానంగా భావించారు. ఈరోజు మనం ఉపాధ్యాయుల ప్రాముఖ్యతను, వారి చరిత్రను తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన జీవితంలో మొదటి హీరో ఎవరు? తల్లిదండ్రుల తర్వాత మనకు దారి చూపించే వ్యక్తి ఎవరు? అవును, మన ఉపాధ్యాయులు. ఈరోజు మనం భారతదేశంలో ఉపాధ్యాయుల చరిత్రను, ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించగలదు. అలాగే ఒక ఉపాధ్యాయుడు వందలాది విద్యార్థుల భవిష్యత్తును వెలిగిస్తాడు. మన దేశంలో ఉపాధ్యాయుల ప్రయాణం ఎప్పటి నుంచి ప్రారంభమైందో తెలుసుకుందాం. గురువు లేక జ్ఞానం లేదు, జ్ఞానం లేక అభివృద్ధి లేదు. భారతదేశంలో ఉపాధ్యాయుల స్థానాన్ని వేదకాలం నుండి అత్యున్నతంగా గౌరవించారు. ఈరోజు మనం ఉపాధ్యాయుల చరిత్రను ఆరంభం నుండి నేటి వరకు తెలుసుకుందాం. వేదకాలంలో విద్యార్థులు తమ ఇళ్లలో కాకుండా గురుకులంలో ఉండి విద్యను నేర్చుకునేవారు. గురువులు కేవలం చదువు చెప్పేవాడు కాదు, శిష్యుని జీవితాన్ని తీర్చిదిద్దేవాడు. అందుకే మన సంస్కృతిలో గురు శిష్య పరంపర పవిత్రమైనదిగా నిలిచింది. మహాభారతంలో ద్రోణాచార్యుడు, కృష్ణుడు, రామాయణంలో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వీరంతా గురువులే. ఆ తర్వాత బుద్ధుడు, మహావీరుడు, ఆదిశంకరాచార్యుడు వీరు గురువులకు కొత్త తత్వాలు నేర్పారు. మధ్యయుగంలో మద్రసాలు, పాఠశాలలు ఏర్పడ్డాయి. సిక్కు గురువులు, భక్తి ఉద్యమ కవులు ప్రజలకు సమానత్వం, సేవాభావాన్ని నేర్పించారు. ఈ కాలంలో కూడా ఉపాధ్యాయుడు సమాజానికి మార్గదర్శిగా నిలిచాడు. బ్రిటిష్ పాలనలో పాశ్చాత్య విద్యా వ్యవస్థ ప్రవేశించింది. కానీ మన స్వదేశీ ఉపాధ్యాయులు దీనిని వాడుకొని సమాజానికి కొత్త దారి చూపారు. సావిత్రిబాయి పూలే భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమెతో పాటు రాజా రామ్మోహన్ రాయ్, విద్యాసాగర్, జ్యోతిరావు పూలే వీరంతా విద్య సంస్కరణలో మహానుభావులు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం మొదలైంది. Doctor BR Ambedkar, doctor Zakir Hussain వీరందరూ విద్య ద్వారా సమాజానికి మార్గం చూపారు. 21వ శతాబ్దంలో ఉపాధ్యాయుడి పాత్ర మరింత విస్తరించింది. ఇప్పుడు ఉపాధ్యాయుడు కేవలం పుస్తక జ్ఞానం చెప్పేవాడు కాదు, టెక్నాలజీ, నైపుణ్య విలువల అన్నింటికీ మార్గదర్శి. డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చినా కూడా గురువు విలువ తగ్గలేదు, ఎందుకంటే గురువు మానవత్వం నేర్పుతాడు. మన దేశంలో ఉపాధ్యాయుల చరిత్ర వేదకాలం నుండి నేటి వరకు ఎన్నో రూపాలు దాల్చింది. కానీ ఒక విషయం మాత్రం ఎప్పటికీ మారలేదు. గురువు ఎల్లప్పుడూ సమాజానికి వెలుగునిచ్చే దీపం. గురువు కేవలం పాఠాలు చెప్పేవాడే కాదు, జీవితంలో ఎలా గడపాలో, మంచి మనిషిగా ఎలా మారాలో చూపించేవాడు.
వేదకాలం నుండి నేటి ఆధునిక యుగం వరకు గురువులే మన జాతిని తీర్చిదిద్దారు. ఉపాధ్యాయుడు ఒక దీపం లాంటివాడు. తనను తాను కాల్చుకొని విద్యార్థుల భవిష్యత్తుకు వెలుగునిస్తాడు. కాబట్టి ప్రతి విద్యార్థి, ప్రతి పౌరుడు తన గురువులకు ఎల్లప్పుడూ కృతజ్ఞతలు తెలపాలి. గురువులే నిజమైన జాతి నిర్మాతలు. కొత్తగా ఎంపికైన ఉపాధ్యాయులందరికీ కంగ్రాచులేషన్స్. ఇంకా మీరు వందలాది జీవితాలకు వెలుగునిస్తారని కోరుకుంటూ మీ కార్తిక్. జై హింద్.